తర్వాత డిగ్రీతో పాటు ఐఏఎస్ ప్రిపేర్ అవ్వండి. 3 ఇయర్స్ లో ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్ లాంటి ఉన్నత ఉద్యోగాలలో సెటిల్ అవ్వండి. Vintage IAS Academy, AC residential campus, phone number 777003722.
ఏపీ లో ఎన్నికల ప్రచారానికి స్పీడ్ పెంచి పోలింగ్ దిశగా సభలు, సమావేశాలు నిర్వహించే దిశగా అధికార పార్టీ వైసీపీ షెడ్యూల్ ఖరారు చేసుకుంటుంది. ఏప్రిల్ 19న ఏపీ లో ఎన్నికలు ఉండొచ్చన్న అంచనాలతో ప్రచార షెడ్యూల్ రూపొందించినట్లు టాక్. మార్చి 7 నుంచి ఏప్రిల్ 14 వరకు 40 రోజుల్లో 120 అసెంబ్లీ నియోజకవర్గాలు, 21 లోక్సభ స్థానాల్లో రోజుకు 3 సభల్లో సీఎం జగన్ పాల్గొంటారని తెలుస్తుంది. అలాగే మార్చి 6న చివరి కేబినెట్ సమావేశం నిర్వహిస్తారని, అంతకంటే ముందు ఫిబ్రవరి 16 నుంచే కార్యక్రమాల్లో వేగవంతం పెరుగుతుందని అధికార పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఫిబ్రవరి 16న కుప్పంలో వైఎస్ఆర్ చేయూత చివరి దశ విడుదల చేస్తారని, ఫిబ్రవరి 18న సిద్ధం ముగింపు సభతో పాటు మేనిఫెస్టో రిలీజ్ చేస్తారని తెలుస్తుంది. అలాగే ఫిబ్రవరి 21న అన్నమయ్య జిల్లాలో రైతులకు ఇన్పుట్ సబ్సిడీ నిధులు విడుదల చేస్తారని, ఫిబ్రవరి 24న కర్నూలులో వైఎస్ఆర్ ఈబీసీ నేతం మూడో దశ నిధులు, ఫిబ్రవరి 27న గుంటూరులో విద్యా దీవెన నాలుగో త్రైమాసిక నిధులు, మార్చి 5న సత్యసాయి జిల్లాలో వసతి దీవెన రెండో దశ నిధులు విడుదల చేస్తారని సమాచారం. ఏపీ లో ఎన్నికల ప్రచారానికి స్పీడ్ పెంచి పోలింగ్ దిశగా సభలు, సమావేశాలు నిర్వహించే దిశగా అధికార పార్టీ వైసీపీ షెడ్యూల్ ఖరారు చేసుకుంటుంది. ఏప్రిల్ 19న ఏపీలో ఎన్నికలు ఉండొచ్చన్న అంచనాలతో ప్రచార షెడ్యూల్ రూపొందించినట్లు టాక్. మార్చి 7 నుంచి ఏప్రిల్ 14 వరకు 40 రోజుల్లో 120 అసెంబ్లీ నియోజకవర్గాలు, 21 లోక్సభ స్థానాల్లో రోజుకు 3 సభల్లో సీఎం జగన్ పాల్గొంటారని తెలుస్తుంది. అలాగే మార్చి 6న చివరి కేబినెట్ సమావేశం నిర్వహిస్తారని, అంతకంటే ముందు ఫిబ్రవరి 16 నుంచే కార్యక్రమాల్లో వేగవంతం పెరుగుతుందని అధికార పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఫిబ్రవరి 16న కుప్పంలో వైఎస్ఆర్ చేయూత చివరి దశ నిధులను విడుదల చేస్తారని, ఫిబ్రవరి 18న సిద్ధం ముగింపు సభతో పాటు మేనిఫెస్టో రిలీజ్ చేస్తారని తెలుస్తుంది. అలాగే ఫిబ్రవరి 21న అన్నమయ్య జిల్లాలో రైతులకు ఇన్పుట్ సబ్సిడీ నిధులు విడుదల చేస్తారని, ఫిబ్రవరి 24న కర్నూలులో వైఎస్ఆర్ ఈబీసీ నేతం మూడో దశ నిధులు, ఫిబ్రవరి 27న గుంటూరులో విద్యా దీవెన నాలుగో త్రైమాసిక నిధులు, మార్చి 5న సత్యసాయి జిల్లాలో వసతి దీవెన రెండో దశ నిధులు విడుదల చేస్తారని సమాచారం.
ఏపీ లో ఎన్నికల ప్రచారానికి స్పీడ్ పెంచి పోలింగ్ దిశగా సభలు, సమావేశాలు నిర్వహించే దిశగా అధికార పార్టీ వైసీపీ షెడ్యూల్ ఖరారు చేసుకుంటుంది. ఏప్రిల్ 19న ఏపీలో ఎన్నికలుండొచ్చన్న అంచనాలతో ప్రచార షెడ్యూల్ రూపొందించినట్లు టాక్. మార్చి 7 నుంచి ఏప్రిల్ 14 వరకు 40 రోజుల్లో 120 అసెంబ్లీ నియోజకవర్గాలు, 21 లోక్సభ స్థానాల్లో రోజుకు 3 సభల్లో సీఎం జగన్ పాల్గొంటారని తెలుస్తుంది. అలాగే మార్చి 6న చివరి కేబినెట్ సమావేశం నిర్వహిస్తారని, అంతకంటే ముందు ఫిబ్రవరి 16 నుంచే కార్యక్రమాల వేగం పెరుగుతుందని అధికార పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఫిబ్రవరి 16న కుప్పంలో వైఎస్ఆర్ చేయూత చివరి దశ నిడుదలను విడుదల చేస్తారని, ఫిబ్రవరి 18న సిద్ధం ముగింపు సభతో పాటు మేనిఫెస్టో రిలీజ్ చేస్తారని తెలుస్తుంది. అలాగే ఫిబ్రవరి 21న అన్నమయ్య జిల్లాలో రైతులకు ఇన్పుట్ సబ్సిడీ నిధులు విడుదల చేస్తారని, ఫిబ్రవరి 24న కర్నూలులో వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం మూడో దశ నిధులు, ఫిబ్రవరి 27న గుంటూరులో విద్యా దీవెన నాలుగో త్రైమాసికం నిధులు, మార్చి 5న సత్యసాయి జిల్లాలో వసతి దీవెన రెండో దశ నిధులు విడుదల చేస్తారని సమాచారం. ఏపీ లో ఎన్నికల ప్రచారానికి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. చెప్పండి హరీష్, ఏపీలో ఎన్నికల ప్రచారానికి వైసీపీ సర్వం సిద్ధమైందని తెలుస్తుంది. ఇక పోలింగ్ దిశగా సభలు, సమావేశాలు నిర్వహించే దిశగా అధికార పార్టీ అడుగులు వేస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
Varalakshmi, April 16 నుంచి వైసీపీ ఎన్నికలకు సంబంధించినటువంటి కార్యక్రమాలకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది. ఫిబ్రవరి 16th నుంచి జరిగేటువంటి కార్యక్రమాలకు సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా ఖరారైనటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఫిబ్రవరి 16th నుంచి 18th, 21, అదేవిధంగా 24th, 24వ తేదీన ప్రత్యేకమైనటువంటి ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి నిధులు విడుదల కార్యక్రమానికి ఆయా జిల్లాల్లో సీఎం జగన్ ఫుల్ బిజీగా షెడ్యూల్ గడపనున్నారు. ఈ కార్యక్రమాల ద్వారానే ఎన్నికలకు సంబంధించినటువంటి సంగ్రామానికి జగన్ ప్రచారానికి కూడా సమాయత్తమవుతున్నట్లుగా పార్టీ వర్గాల నుంచి సమాచారం అవుతుంది. ఫిబ్రవరి 16 నుంచి మొదలైనటువంటి ఈ ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఏప్రిల్ 19 పోలింగ్ జరుగుతున్నటువంటి ఒక ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో అందుకు ముందస్తు షెడ్యూల్ కూడా, టెంటేటివ్ షెడ్యూల్ కూడా ముఖ్యమంత్రి కార్యాలయం సిద్ధం చేసుకున్నట్టుగా ప్రచారం జరుగుతుంది. అందులో భాగంగానే ముందస్తుగా ఫిబ్రవరి నెలలో ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి నిధులు విడుదలకు సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా ఖరారు చేశారు. అందులో భాగంగానే ఫిబ్రవరి 16వ తేదీ నుంచి కుప్పం జిల్లా వైఎస్ఆర్ జిల్లాలో జరిగేటువంటి కార్యక్రమంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాల్గొబోతున్నారు. అక్కడే మేనిఫెస్టోను కూడా రిలీజ్ చేస్తారు 18వ తేదీ అన్నటువంటి ఒక ప్రచారం కూడా జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇంకోవైపు చూసుకుంటే కనుక 21వ తేదీన రైతులకు ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించినటువంటి కార్యక్రమం అన్నమయ్య జిల్లాలో జరిగేటువంటి అవకాశం ఉంది. ఇక ఈబీసీ నేస్తానికి సంబంధించి ఏప్రిల్ 24వ తేదీన కర్నూలులో జరిగేటువంటి కార్యక్రమంలో ముఖ్యమంత్రి పాల్గొంటారు అన్నటువంటి ఒక ప్రచారం కూడా జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారం మొత్తం కూడా కొంతవరకు ఉత్కంఠమైనటువంటి పరిస్థితులకు దారితీసింది. ఎన్నికలకు సంబంధించినటువంటి అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారం పైన ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది. ఫిబ్రవరి నెల మొత్తం, ఫిబ్రవరి నెలంతా కూడా ప్రభుత్వ కార్యకలాపాలు, ప్రభుత్వ నిధులకు సంబంధించినటువంటి అంశాల విడుదలకు సంబంధించినటువంటి అంశాలకు కేటాయించిన తర్వాత అదేవిధంగా మార్చి నుంచి ఎన్నికలకు సంబంధించినటువంటి అంశాలపైన పూర్తిగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దృష్టి సారిస్తారన్నటువంటి ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఏప్రిల్ 19న జరిగేటువంటి పోలింగ్ కి సంబంధించినటువంటి ఒక ప్రచారం జరుగుతుందో దాన్ని టార్గెట్ గా చేసుకుని కార్యకలాపాలకు సంబంధించినటువంటి షెడ్యూల్ జరుగుతుందన్నటువంటి ఒక ప్రచారం కూడా పార్టీ వర్గాల్లో జరుగుతుంది. ఇక ఫిబ్రవరి 27వ తేదీన గుంటూరులో విద్యా దీవెనకు సంబంధించినటువంటి నాలుగో త్రైమాసిక నిధులకు సంబంధించినటువంటి కార్యక్రమంలో కూడా జగన్మోహన్ రెడ్డి పాల్గొంటారు. 5వ తేదీన సత్యసాయి జిల్లాలో విద్యా దీవెన నిధులు విడుదలకు సంబంధించినటువంటి కార్యక్రమంలో సీఎం జగన్ పాల్గొనేటువంటి అవకాశం ఉంది. ఈ రకమైనటువంటి షెడ్యూల్ తో ఫుల్ బిజీగా ఫిబ్రవరి నెల నుంచే సీఎం జగన్మోహన్ రెడ్డి 3 నెలలకు సంబంధించినటువంటి ముందస్తు కార్యాచరణ సిద్ధం చేసుకుని ప్రజల్లోకి వెళ్ళేటువంటి ప్లాన్ చేస్తున్నట్టుగా అటు పార్టీ వర్గాలు, ఇటు సీఎంఓ కార్యాలయం నుంచి సమాచారం అవుతుంది. Varalakshmi.
Right Harish, thank you.